న్యాయం జరిగేదాకా పోరాడదాం. 19 సర్వే నంబర్ రైతులకు న్యాయం జరిగేదాకా పోరాడదాం. lagacharlaకు ఇచ్చిన 20 లక్షలు పై రైతులకు ఇచ్చేదాకా పోరాడదాం. 19 సర్వే నంబర్ రైతులకు న్యాయం జరిగేదాకా పోరాడదాం. 19 సర్వే నంబర్ రైతులకు న్యాయం జరిగేదాకా పోరాడదాం. 19 సర్వే నంబర్ రైతులకు న్యాయం జరిగేదాకా పోరాడదాం. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా.
నేను రాపి లేను, వాళ్ళు కురువల్లే రాపించిండ్రు. అది నేను భూమి సర్వే కూడా కాలేదు. 2 ఎకరన్నర పెట్టిండ్రు, ఎకరన్నర దుడ్లు వచ్చినాయి. ఇప్పుడు నిన్న చేసి పెట్టిండ్రు. ఈ సమయంలో వాళ్ళ అయిపోయి దొబ్బుకొని పోయినరు. చూడు సార్గా
ఇంకెంత రావాలి?
ఇంకా ఎకరా పైసలు రావాలి. 2 ఎకరన్నర భూమి ఉండదు.
ఎవరిది ఉంది, ఎవరెవరు కాజ మీద ఉంది అని పిలవలేరు సార్, మాకు ఎవరు పిలవలేరు, ఎవరు కాలే.
భూమి న్యాయంగా ఇప్పుడు భూమికి ఆయన కొలిసే కూడా లాంటి భూమి 2 ఎకరాలన్నర వెళ్తా సార్. నాకు కొలిసే నా భూమి నా భాగం కాడికే, మళ్ళీ ఏరే వాళ్ళ దగ్గర పోకుండా ఆ భూమిని పట్టు వాళ్ళు అట్లా ఏం లేరు. పూరా ఎకరన్నర ఎవరో రాపిచ్చిండు అయిపోయా.
నమస్తే సార్, మాది 30 గుంటలు భూమి ఉండదు, అపాయిపల్లి గ్రామం. అయితే రాలేవు సార్ మాకు అప్లికేషన్ పెట్టినాం, ఏం రాలేవు పూరా. అప్లికేషన్ మస్తు మార్లు పెట్టినాం, రాలేవు. మళ్ళీ అవి కావాలి, నేను పేదదాన్ని, పిల్లలు ఉన్నదాన్ని, ఇక నమ్మగడు చూడు ఎడ్డేం లేకున్నాడు. ఇక చూడండి సార్, జర ఎట్లా చేసి మాకు రావాలి. అందరికి తక్కువ వచ్చినాయి, మా ఊళ్ళో మొత్తానికి తక్కువ వచ్చినాయి పైసలు. అవి అన్ని సరిగా ఇచ్చి భూములు తీసుకోండి, బతకనీకి మాకు ఆదేరు ఇయ్యండి మీరు. కొందరికి జాబులు వచ్చినాయి, ఏ జాబులు లేని లూకేని ఉండరు.
హలో, కొడంగల్ మండలము మా సీఎము కొడంగంటి సీఎంని మేము పేదలం సాధలం అందరం కూడి మా revanthreddy మా గడ్డకు సాయం చేస్తాడంటనని అందరము ఊర్లో పొంటి ఉండ కొడుకులు కూడా కొడాళ్ళు కూడా బతుకుదేరు పోయినోళ్ళు కూడా వచ్చి ఓట్లు వేసిపోయినరు. ఓట్లు వేసిపోయిన మాత్రాన ఇప్పుడు మాకు ఇంత ఆపతి పెడుతుండు ఆయన. సీఎం ఇందు సేవడికి అయిండా, ప్రభుత్వంకి అందరికీ చేసి సీఎం అయిండా, వాళ్ళ కొడుకులు బిడ్డలు వదినోళ్ళు మరదాళ్ళు వాళ్ళతోనే సీఎం అయిండా. మాకు ఇది అంతా అన్యాయం జరగబెడుతున్నాడు. కలెక్టర్ ఆడికి ఆఫీసుకు కలెక్టర్కు పోతే కేర్ చేస్తలేడు. సీఎంతోకొచ్చి టీయా ఎవరో బయట ఉండి బయటికెళ్ళి ఎలగొట్టిండ్రు. చెట్ల పంటి కూడు గంజి కానక పడి వచ్చినాం మేము. మాకు ఇది మేము అడిగిన పాయత్రము ఆయనకు భూములు ఇచ్చినాము, మనిషి మనిషికి ఇచ్చినాము, గొడవలు పడకుండా. మా పైసలు మా డబ్బులు మాకు 10-10 లక్షలు రావాలి, మా డబ్బులు మాకు ఇచ్చి భూమి చేసుకొని కోకో. ఈ రోజుల్లో మాకు అన్యాయం చేస్తుండు ఆ సారు రేవంత్ రెడ్డిని సీఎం చేసినందుకు మాకు ఇంత ఆపతి పెడుతుండు.
ఆ సారే చేసిండు కదా సార్, అన్ని సారే మాట్లాడుతున్నాడు.
సరే సరే సార్.
ఇస్తాం 10 లక్షలు అని అన్నాడు. ఆ 10 లక్షలు ఇస్తలేడు కదా సార్, మరి సగం సగం ఇచ్చిండు. మా బతుకులు ఎట్లా?
గవర్నమెంట్కు సహకరిస్తున్నాం సార్, మేము వ్యతిరేకంగా మేము కాము.
ఈ పోలీసు సిబ్బంది కానీ వేరే ఇంకోటి రెవెన్యూ సిబ్బంది కానీ మాకు కలెక్టర్ సార్ వచ్చిన వాళ్ళు అప్పుడు కూడా వాళ్ళకు కూడా మంచిగా ఇస్తామని చెప్పినాం మేము. వాళ్ళకి వీళ్ళకి గొడవలకు ఏం దిగలేం సార్. మెడికల్ కాలేజ్ అన్నారు కదా, అందరికీ సహాయపడడానికి మేము ఉపయోగపడుతున్నాం. కానీ మధ్యలో పైసలు మా పైసలన్నీ కట్ చేసి తినకమైంది సార్. ఇది న్యాయమా సార్? ఇది పద్ధతి? ఏం చేద్దాం మేము? అరిగో చేద్దామా సార్? మేము మా డిమాండ్కి ఇయ్యదు సార్, ఏం లేదు.
మీకు ఎంత రావాలి ఇంకా?
ఒక ఎకరన్నర పైసల లోపల ఇంకా 3 లక్షల వరకు రాలేదు సార్.
అప్పాయిపల్లి గ్రామంలో 19 సర్వే నంబర్లో మెడికల్ కళాశాల, వెటర్నరీ కళాశాల కోసం ప్రభుత్వం ఏదైతే సేకరిస్తున్నటువంటి భూమిని గత సంవత్సరం దాదాపుగా జనవరి నుండి ఈ జనవరికి జనవరి ఒక సంవత్సరం పూర్తి అవుతున్నది. మేము ఈ 19 సర్వే నంబర్ భూమి ఏదైతే రోడ్డు సైడ్ ఉన్న భూమిని మా తాతల నుండి ముత్తాతల నుండి 60 సంవత్సరాల నుండి ఈ భూమిలో మేము కాసులు ఉండి చేసుకుని బతుకుతా ఉంటే ఈరోజు ప్రభుత్వము ఆ రోజు ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చినటువంటి భూమిని ఈ రోజు మళ్లీ ఇందిరమ్మ రాజ్యంలో భూములు గుంజుకోవడం జరుగుతా ఉన్నది. అయినా కూడా సరే ప్రభుత్వం ఈరోజు మెడికల్ కళాశాల, వెటర్నరీ కళాశాల కడతామన్నందుకు స్వాగతించి ఈరోజు భూములు ఇవ్వడానికి సిద్ధమైతే ఈరోజు ఇస్తామన్నటువంటి 10 లక్షల రూపాయలు ఇవ్వకుండా ఎకరాకు 6 లక్షలు 5 లక్షలు ఇచ్చి ఇక్కడ మోసం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసి అసలు భూములు లేనటువంటి వాళ్ళు, ఇక్కడ రికార్డులు లేనటువంటి కొందరికి రాజకీయ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు దాదాపుగా 80 లక్షల నుండి కోటి రూపాయల వరకు ఇక్కడ దోచుకొని స్కామ్ చేయడం జరిగింది. కాబట్టి ఇవంతా కూడా వాళ్ళందరి దగ్గర రికవరీ చేస్తారా, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి నిజంగా రైతులు ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం చేసినటువంటి నిజమైన రైతులకు న్యాయం చేసిన తర్వాత భూములు తీసుకోవాలని చెప్పి మేము గత 5-6 నెలల నుండి అడుగుతా ఉన్నాము, మాట్లాడుతున్నాము. ఈ విధంగా దౌర్జన్యపూరితంగా ఈరోజు మాకు పోలీసు మిత్రులు కూడా మాకెవరు, వాళ్ళకి ఏం వ్యక్తిగతంగా మాకేం లేదు, వాళ్ళు కూడా మా సోదరులే. కానీ వాళ్ళ పైన కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఈ రోజు ప్రభుత్వం ఏం చేస్తుందంటే కుట్రపూరితంగా మొన్న lagacharla లో జరిగింది, నిన్న హెచ్సియులో జరిగింది, ఈ రోజు అప్పాయిపల్లిలో ఈ విధంగా మేమేమంటున్నామంటే దౌర్జన్యంగా పోలీసులు పెట్టి తీసుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కొట్లాడుతుంటే, పోరాటం చేస్తుంటే ఈ విధంగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ప్రభుత్వాలకు మేమంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ రోజు కావచ్చు, రేపు ఈ రోజు మేము పై స్థాయికి హైకోర్టుకు వెళ్తాము, సుప్రీంకోర్టుకు వెళ్తాము. ఎవరైతే మా పైన దౌర్జన్యంగా ఎవరైతే మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళని ఎవరిని కూడా వదిలేదు లేదు. నేను కూడా ఒక లా స్టూడెంట్ గా, లా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి విద్యార్థిగా ఖచ్చితంగా ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాకు ఎవరైతే ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా మీ పైన కూడా మేము ప్రైవేట్ కేసులు బుక్ చేసి ఖచ్చితంగా మీ అందరినీ కూడా మేము న్యాయ పోరాటం చేస్తాము. ఎంతటికైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు కావాల్సింది ఏమంటే న్యాయం కావాలి, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు న్యాయం కావాలి. ఇచ్చినటువంటి హామీలను అక్కడ తంతేనేమో lagacharla 20 లక్షలు ఇచ్చిర్రు, ఇక్కడ రోడ్డు మీద హైవేలో నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి భూములను మేము ఒప్పుకోకపోయినా బలవంతంగా ఒప్పించి 10 లక్షలు ఇస్తామని చెప్పి ఆ 10 లక్షలు కూడా ఇవ్వకుండా 5 లక్షలు ఇస్తే ఈ ఉన్నటువంటి రైతులు అడక తినాలా లేకపోతే రోడ్ల మీద పడి ఎటు చచ్చిపోవాలా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. వెంటనే మాకు ఇస్తామన్న నష్టపరిహారాన్ని, ఇస్తామన్న ఉద్యోగాలను, ఇస్తామన్నటువంటి హామీలు అన్ని కూడా వెంటనే ఇవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ 19 సర్వే నంబర్లో ఉన్నటువంటి రైతులకు న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే మాత్రము ఖచ్చితంగా మా యొక్క ఉద్యమాన్ని ఎప్పుడు కూడా ప్రశ్నిస్తా ఉంటాము. చచ్చిపోయినా కూడా ఎక్కడ ఎవరికి భయపడలేదు. మా యొక్క శాంతియుత పోరాటం చేస్తా ఉన్నాము. శాంతియుతం జరిగేటటువంటి పోరాటానికి పోలీసు మిత్రులు అందరూ కూడా సహకరించాలి. మేము ఎవరిపైన కొట్లానికి రాలేము, ఇక్కడ దౌర్జన్యం చేయడానికి రాలేదు. మా దగ్గర ఎందుకంటే తక్కువ జనాభా ఉన్నా కూడా మేము శాంతియుతంగా ఇక్కడ మా భూముల దగ్గరికే వచ్చి మేము నిరసన తెలపాలని వచ్చినాం. కాబట్టి అందరూ కూడా పత్రికా మిత్రులు కావచ్చు, పోలీసులు కావచ్చు, అందరూ కూడా సహకరించి మా యొక్క నిరసన కార్యక్రమాన్ని అందరికీ సమాజానికి తెలియజేసి మాకు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.